బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana nine News కి స్వాగతం. కొల్చారం మండలం పైతర గ్రామంలో మల్లికార్జున స్వామి టెంపుల్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం హోలీ పండుగను పురస్కరించుకుని నాలుగు గంటలకు రథోత్సవం ప్రారంభించి గ్రామంలో ఉన్నటువంటి చిన్న పెద్దలు, యువకులు అందరూ కలిసి ఆటపాటలతో, డప్పు చప్పులతో కర్రలు తిప్పుతుండగా గ్రామస్తుల ఆధ్వర్యంలో ఊర్లో వాడవాడ తిరుగుతూ అందరినీ అబ్బురపరిచేలా రథోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా పైతర ఆలయ కమిటీ గ్రామ పెద్దలందరి సహకారంతోనే విజయవంతంగా రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.